ఉక్రెయిన్ రష్యా మధ్య మరోసారి భీకరమైన యుద్ధం మొదలైంది. మూడేళ్ల నుంచి యుద్ధం నడుస్తుండగా ఈ మధ్య కొద్దిగా నెమ్మదించింది. అయితే తాజాగా మరోసారి రెండు దేశాలు కాలుదువ్వుకుంటున్నాయి. ఇటీవల రష్యాపై అమెరికా రహిత క్షిపణులు ఉక్రెయిన్ ప్రయోగించింది. దీంతో యుద్ధం చల్లబడుతుందని అనుకుంటున్న సమయంలో మళ్లీ ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. ఇప్పటికే రష్యా అధ్యక్షుడు పుతిన్ అణుదస్త్రంపై సంతకం చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా ఉక్రెయిన్పై అణురహిత ఖండాంతర బాలిస్టిక్ మిసైల్స్ ను ప్రయోగించింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం కీలక మలుపు తీసుకుంది. యుద్ధం మొదలై 1000 రోజులు పూర్తయిన సందర్భంగా ఉక్రెయిన్ మంగళవారం రష్యా మీదకి క్షిపణి దాడికి పాల్పడింది. అమెరికా సరఫరా చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యా భూభాగం మీదకు ప్రయోగించింది. 300 కిలోమీటర్ల దూరం వరకు లక్ష్యాన్ని ఛేదించగల మొత్తం 6 క్షిపణులను ప్రయోగించగా 5ంటిని రష్యా మధ్యలోనే అడ్డుకుని కూల్చేసింది. 6వ క్షిపణిని కూడా మధ్యలోనే పేల్చేసినప్పటికీ శకలాలు సైనిక శిబిరం మీద పడ్డాయని, అగ్ని ప్రమాదం తప్ప ప్రాణనష్టమేం జరగలేదని రష్యా ప్రకటించింది. సరిహద్దుకు 115 కిలోమీటర్ల ఆవల ఉన్న రష్యా ఆయుధ డిపోను పేల్చేశామని ఉక్రెయిన్ ప్రకటించింది. ఉక్రెయిన్ యుద్ధం మొదలై 1000 రోజులు పూర్తయిన సందర్భంగా తన అణ్వాయుధ ప్రయోగ విధానాన్ని సమీక్షిస్తూ కొత్త విధానాన్ని ప్రకటించింది. తన మీద విమానాలు, క్షిపణులు, డ్రోన్లు వేటితో గగనతల దాడులు చేసినా తన సార్వభౌమాధికారాన్ని సవాల్ చేసినట్టుగానే భావిస్తామని చెప్పింది. కొత్త విధానం ప్రకారం అణ్వాయుధ శక్తి లేని ఉక్రెయిన్ లాంటి దేశం ఏదైనా అణ్వాయుధ సంపత్తి ఉన్న అమెరికా లాంటి దేశం సాయంతో దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యా మీద ప్రయోగిస్తే దాన్ని రెండు దేశాలు కలిసి ఉక్రెయిన్ అమెరికా చేసిన దాడిగా పరిగణించాలని నిర్ణయించారు. ఉక్రెయిన్ రష్యా మీద కానీ దాని మిత్రదేశం బెలారస్ మీద కానీ అణ్వాయుధాలతో కానీ సంప్రదాయ ఆయుధాలతో కానీ దీర్ఘశ్రేణి క్షిపణులను ప్రయోగిస్తే రష్యా సార్వభౌమాధికారం మీద జరిగిన దాడిగా పరిగణిస్తారు. అప్పుడు అణ్వాయుధ ప్రయోగానికి సంబంధించి అన్ని అవకాశాలను పరిశీలించే అధికారం రష్యాకు ఉందని అందులో పేర్కొన్నారు. ఏదైనా కూటమిలో ఒక దేశం దాడి చేసినా మొత్తం కూటమి దాడి చేసినట్టుగా పరిగణిస్తామని చెప్పారు. అంటే అమెరికా ప్రోద్బలంతో ఉక్రెయిన్ దాడి చేస్తే మొత్తం నాటో కూటమి యుద్ధం భయాన్ని చవిచూడాలన్నమాట. రష్యా ఇంతటి భీకర ప్రకటన చేసినప్పటికీ ఉక్రెయిన్ లెక్క చేయలేదు. అమెరికా ఇచ్చిన అనుమతితో రష్యా భూభాగం మీదకు క్షిపణులను ప్రయోగించింది. రష్యా కొత్త అణు విధానాన్ని ప్రకటించిన రోజే దాన్ని ఉక్రెయిన్ సవాల్ చేయడం గమనార్హం.
రష్యాతో యుద్ధంతో ఉక్రెయిన్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఫలితంగా ఉక్రెయిన్లో అమెరికా రాయబార కార్యాలయాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్టు వైట్ హౌస్ ప్రతినిధులు వెల్లడించారు. ఇటీవల అమెరికా ATACMS క్షిపణులను ఉక్రెయిన్కు సరఫరా చేసింది. ఆ క్షిపణులను ఉక్రెయిన్ శత్రుదేశంపై ప్రయోగించింది. అయితే ఉక్రెయిన్ క్షిపణుల దాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు రష్యా సిద్ధమైంది. కీవ్పై ఊహించని విధంగా వైమానిక దాడులు చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టు అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం అందింది. వెంటనే ఉక్రెయిన్లో తమ ఎంబసీని మూసివేస్తున్నట్టు ఎంబసీ కార్యాలయం అధికారికంగా ప్రకటించింది. ఎంబసీలో పనిచేసే ఉద్యోగులు సురక్షితంగా ఉండేలా చూసుకోవాలని సూచించింది. దీంతో పాటు ఉక్రెయిన్లో ఉన్న అమెరికన్ పౌరులు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని విజ్ఞప్తి చేసింది. 2 నెలల్లో పదవి నుంచి దిగిపోతున్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఉక్రెయిన్లో మోహరించిన అటాకమ్స్ ను రష్యా భూభాగం మీద ప్రయోగించేందుకు అనుమతి ఇస్తూ ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయం ఇప్పటికే అధికారికంగా ప్రకటించినప్పటికీ ఆదివారమే విషయం బయటకొచ్చింది. ఇప్పటిదాకా అటాకమ్స్ ను ఉక్రెయిన్ భూభాగంలో ఉన్న రష్యా సైనికుల మీద ప్రయోగించడానికి మాత్రమే అమెరికా అనుమతినిచ్చింది. ఇప్పుడు ఏకంగా రష్యా భూభాగం మీద కూడా క్షిపణి దాడి చేయడానికి బైడెన్ అనుమతించారు. బైడెన్ చర్య మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందనే ఆందోళనలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. కాబోయే అధ్యక్షుడు ట్రంప్ తనయుడు జూనియర్ ట్రంప్ కూడా ఇది మూడో ప్రపంచ యుద్ధాన్ని తీసుకొచ్చే చర్యనని మండిపడ్డారు. 2 నెలల్లో దిగిపోతున్న అమెరికా దేశాధ్యక్షుడు ప్రపంచ భద్రతని ప్రమాదంలోకి నెట్టారని హంగరీ విదేశాంగ మంత్రి ధ్వజమెత్తారు. Right, bulletin updates. Keep watching Raj News.